Hi friends, welcome to our channel. నేను మీ SR TS AP updates శివారెడ్డిని మాట్లాడుతున్నాను మీతోటి. ఈరోజు మీకు తెలంగాణ ప్రభుత్వం నుంచి రైతు రుణమాఫీ గురించి అయితేంది, అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీ మీటింగ్ కూడా ఉంది. అసలు ఆ మీటింగ్లో ఏం చర్చించబోతున్నారు, దానికి రైతు రుణమాఫీ గురించి ఏమైనా చర్చ ఉందా లేదా, అసలు పంట నష్టం, పంటలు మొన్న వడగాళ్ళ వానకి తడిసి ముద్దైనా మరి ఆ రైస్ కొన్నరా, ధాన్యాన్ని కొన్నరా లేదని అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా అందిస్తున్నాను. కాబట్టి మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అయితే మనం చూసుకున్నట్టయితే చాలా ధాన్యం అయితే పంట మొన్న వర్షాలకైతే తడిసి ముద్దయింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తడిసిన ధాన్యాన్ని కొనాలి అని అయితే సూచించారు. కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వం అంటే కొంతమందిని ఏమవుతుందంటే కొంతమంది రైస్ మిల్లర్స్ కానీ కొంతమంది నాయకులు కానీ ఆ రైస్ని అయితే కొనట్లేదు, ఆ ధాన్యాన్ని. దానివల్ల అయితే ఎంతోమంది రైతులు ఇబ్బంది పడతారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. అయితే ఈసీ నిబంధన ఏంటంటే రుణమాఫీ గురించి చర్చించవద్దు, ఇంకా టైం ఉంది, జూన్ 4 వరకు ఎన్నికల కూడా అమల్లో ఉంది కాబట్టి రుణమాఫీ గురించి అయితే చర్చించవద్దు అని అయితే క్లియర్గా తెలియజేస్తున్నారు. దీనివల్ల అయితే రైతు రుణమాఫీ ఇంకా ఆలస్యం జరిగే అవకాశం అయితే ఉందని మనకి క్లియర్గా తెలుస్తున్నది. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు దృష్ట్యా జూన్ 4 వరకు రిజల్ట్ వచ్చేంత వరకు అయితే ఎలాంటి రుణమాఫీ గురించి అయితే ఎలాంటి చర్చలు ఉండొద్దు అని క్లియర్గా చెప్పారు. అదేవిధంగా మనం చూసుకున్న సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొన్నటి వరకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఫ్రీగా ఇచ్చారు, ఇప్పుడు అమలులో ఉన్నది. అయితే ఇప్పటి వరకు దానిలో చాలామంది మహిళల కొట్లాట్లు ఇలాంటివి జరిగాయి, గందరగోళం అయితే ఏర్పడ్డది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే అది ఏమీ లేదు. ఎందుకంటే బస్సులు పెంచారు, ప్లస్ మన తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ఆధార్ కార్డు ఉంటేనే వాళ్ళు అర్హులుగా ప్రకటించారు కాబట్టి అది కూడా శుభ పరిణామము. అయితే ఇప్పుడున్న పరిస్థితులు అయితే రుణమాఫీ చేసే మటుకు ప్రజలు కూడా రైతులు కూడా చాలామంది అయితే సంతోషంగా ఉంటారని అయితే తెలియజేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. అయితే ఇప్పుడు మీరు ఎంత త్వరగా అసెంబ్లీ ఎన్నికలు అయిపోగానే, రేపు జూన్ 4 లోక్సభ ఎన్నికలు అయిపోగానే ఎంత త్వరగా రుణమాఫీ చేస్తే అంత మంచిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే ప్రజలు గౌరవిస్తారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు తడిసిన ధాన్యం చాలామంది తడిసిన ధాన్యం కొనుగోలు చేయట్లేదని రైతులు ఆందోళన చేస్తారు. అది కూడా మీరు దయచేసి చొరవ తీసుకొని తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసేలా మీరు ప్రతిపాదనలు ఏర్పాటు చేయండి. అలా చేసినట్టయితే మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మీద అయితే ప్రజలకు మంచి నమ్మకం ఉంటుందని అయితే మేము కోరుకుంటున్నాం. అయితే రుణమాఫీ అయితే ఆగస్టులో అనుకున్నాం, మరి ఆగస్టులో కూడా అవుద్దా లేదా ఇంకా కన్ఫర్మేషన్ అయితే లేదు. దాని గురించి కన్ఫర్మేషన్ రాగానే మీకైతే తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే తెలుసుకోవాలంటే మీరు వెంటనే మా ఛానల్ని అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel. Please like and subscribe our channel.